అష్ట కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యవంతులు అవ్వాలి అని అంటే 3 మంగళవారాల పాటు మీరు భక్తి శ్రద్ధలతో చిన్న పరిహారమే నాన్న, పెద్ద పెద్దది కూడా ఏం కాదు, అది చక్కగా మీరు ఆచరించండి చాలు. దానికన్నా మీరు చేయవలసింది 3 మంగళవారాలు. ఈ ప్రతి మంగళవారం కూడా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి ఉంటుంది సహజంగా. అక్కడికి వెళ్ళి మీరు ఎర్రని పువ్వులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సమర్పించి 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. 21 సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత మీరు చేయాల్సింది గోశాలకు వెళ్ళి గోవులకి అరటి పళ్ళు తినిపించండి. ఇన్ని అరటి పళ్ళు ఇన్ని గోవులకని ఏం లేదు, మీ శక్తి కొద్దీ అరటి పళ్ళు అనేటువంటివి గోమాతకి తినిపించండి చాలు. అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యవంతులు అవుతారు. మరి ఈ నెల 13వ తారీఖు, ఏప్రిల్ 13వ తారీఖు ఆదివారం రోజున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు. ఈ నెల అంటే ఏప్రిల్ 13వ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను.